Nalgonda జిల్లాలో మంత్రులు SLBC సొరంగం పనులను పరిశీలించనున్నారు. మంత్రులు bhatti vikramarka, uttam kumar reddy, Komatireddy, MLC gutta sukender reddy జిల్లాలో పర్యటించనున్నారు. SLBC సొరంగం పనులపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. పనులపై అధికారులకు ఆదేశాలు ఇవ్వనున్నారు మంత్రులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
లక్ష్మి, నేడు నల్గొండ జిల్లాలో మంత్రులు uttam kumar reddy, komatireddy venkat reddy, Bhatti Vikramarkaతో పాటు శాసన మండలి చైర్మన్ gutta sukender reddy పర్యటిస్తున్నారు. అయితే చాలా ఏళ్ళుగా పెండింగ్ లో ఉన్నటువంటి SLBC సొరంగ మార్గ పనులను మంత్రుల బృందం అయితే సందర్శిస్తుంది. అయితే ఈ సొరంగ మార్గ పనులను కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ పనులు వేగవంతం అయ్యాయి. 10 ఏళ్ళుగా కూడా పనులు అయితే నత్తనడకన సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అంటే శ్రీశైలం సొరంగ మార్గం నుంచి ఇక్కడ నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం వరకు కూడా దాదాపు 43 కిలోమీటర్ల మేర ఈ సొరంగ మార్గం ఉంటుంది. కేవలం 9.3 కిలోమీటర్లు మాత్రమే పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెండింగ్ పనులను యుద్ధ ప్రాతిపదికన చేయాలని కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు పురోగతి పనులను అయితే సందర్శించారు. ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే గనక నల్గొండ ఇటు నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి 3 లక్షలకు ఎకరాలకు పైగా సాగునీరు అందడంతో పాటు 100కు పైగా గ్రామాలకు తాగునీరు అందుతుంది. అదేవిధంగా హైదరాబాద్ జంట నగరాలకు కూడా తాగునీరు అందించాలనే ఉద్దేశంతో కూడా ఈ సొరంగ మార్గ పనులకు సంబంధించి పనులైతే వేగవంతం చేయాలని కూడా ఇప్పటికే మంత్రులు ఆదేశించిన నేపథ్యంలో ఈ రోజు ఎంతవరకు వచ్చాయి ఆ పనులకు సంబంధించి సందర్శన చేస్తారు. ఈ సందర్శన భాగంగా ఇటు మంత్రుల బృందంతో పాటు స్థానికంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు పాల్గొంటారు. Varalakshmi.
Right Kiran, thank you.